వ్యాపారం చేసేవాడు సమాజానికి పొట్టతో సమానము. ఈ పొట్ట నిండిందనుకోండి, మిగతా వాళ్ళంతా ఆరోగ్యంగా పనిచేస్తుంది. వింటున్నారా? అర్థం చేసుకుంటున్నారా? ఏంటో సోది అనుకోకుండా రేపు సువార్త చెప్పడానికి మీకు పనికొస్తుంది. మీ విశ్వాసాన్ని కాపాడడానికి, ఇంకొకళ్ళ విశ్వాసాన్ని పెంచడానికి, క్రీస్తును చూపడానికి పనికొచ్చే సంగతులు చెబుతున్నా. నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా వింటే ఈ ఆశీర్వాదములన్నీ నీకొచ్చి ప్రాప్తించును. మనం ఉంటే భూలోకంలో ఉండాలి, లేకపోతే పరలోకంలో ఉండాలి. మా లోకంలో ఉండొద్దు. మా లోకంలో ఉండి ఇక్కడ కూర్చుంటే ఇంకో లోకానికి వెళ్ళిపోయి.